వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ఈ వీడియోలో చూస్తారు. ఇక మిత్ర ఒక్కడే లాన్లో కూర్చొని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. జాను ప్రవర్తన గురించి, జానులో ఇంత మార్పు ఏంటి, అసలు ఆస్తి గురించి ఇంత ఇదిగా ఫైట్ చేస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే లాన్లోకి వస్తుందన్నమాట లక్ష్మి. ఏంటండి ఒక్కడే ఇక్కడ కూర్చొని ఆలోచిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అదే ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి రోజుకొకలాగా జాను ప్రవర్తన, దేవ్యాని పిన్ని ప్రవర్తన మారిపోతుంది. వాళ్ళని ఎలా సెట్ చేయాలో అర్థం కావట్లేదు. ఈ ఇంట్లో గొడవలకి ఫుల్ స్టాప్ ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు లక్ష్మి. మేబీ మన చేయి దాటిపోయిందేమో అని చెప్పి మిత్ర చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా మనీష వెళ్తూ డోర్ దగ్గర నుంచి చాటుగా వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏమో మిత్రకి ఇలా చెప్తుంది, లేదండి మన చేయి దాటిపోలేదు, ఇంకా మన కంట్రోల్లోనే ఉంది. ఏముంది ఇప్పుడు ప్రజెంట్ మనం రన్ చేస్తున్న కంపెనీ మనం వివేక్ని చూసుకోమందాము, వివేక్ని ఎండీకి చేసేద్దాము, మిగతా కంపెనీస్ ఎలాగో ఉన్నాయి కదా మనం చూసుకుందాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, లేదు లక్ష్మి వివేక్ దీనికి ఒప్పుకోడు, అయినా వాడు ఒక్కడి వల్ల ఇది అవ్వదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఒక్కడి వల్ల అవ్వదు కానీ మన ఇద్దరం ఉన్నాం కదా, మనం హెల్ప్ చేయొచ్చు, మనం చూసుకోవచ్చు అని లక్ష్మి మిత్రకు చెప్తూ ఉంటే, ఈ విధంగా ఆయన గొడవలకి ఫుల్ స్టాప్ పడుతుందంటావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అవుతుందండి అవుతుంది, మీరేం కంగారు పడకండి అని చెప్పి లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా విన్న మనీష అనుకుంటుంది, ఓ ఉన్న కంపెనీకి ఎండీగా వివేక్ని చేసి మిగతా కంపెనీస్ని మీరు చూసుకుందాం అనుకుంటున్నారా, నేను ఎందుకు ఊరుకుంటాను సైలెంట్గా, ఖచ్చితంగా ఆస్తి పంచాల్సిందే అని చెప్పి జానుకు చెప్పి ఎలాగలా గొడవ పెట్టిస్తాను చూస్తూ ఉండండి అని చెప్పి ఇక మనీష అక్కడి నుంచి వెళ్తుంది. ఇక ఇటుపక్క లక్ష్మి మిత్రతో అంటుంది, ఈ విషయం మార్నింగ్ మామయ్య గారితో చెప్పి ఇక అటు జాను వాళ్ళకి చెప్దామండి అని చెప్పి లక్ష్మి మిత్రకి చెప్తుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే వివేక్ గుడ్ మార్నింగ్ అన్నయ్య అని చెప్పి మిత్రకి చెప్తాడు. ఇక మిత్ర కూడా గుడ్ మార్నింగ్ అంటాడు. ఏంటా ఈ మధ్య మొహం చాటేస్తున్నావు అనగానే, ఏం లేదు ఇంట్లో హీట్ చూస్తూనే ఉన్నావు కదా అన్నయ్య, ఈ గొడవలు కొంచెం తగ్గాక మళ్ళీ నార్మల్ అవుదాంలే అన్నట్టుగా అలా ఉన్నాను అని చెప్పి వివేక్ అంటాడు. ఈ రోజుతో గొడవలన్నీ ఫుల్ స్టాప్ పడతాయిరా అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే, అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, నైట్ లక్ష్మి ఒక నిర్ణయం తీసుకుంది, ఆ డెసిషన్ తీసుకుంది అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి కూడా వస్తుంది. ఏంటా నిర్ణయం అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఏం లేదు ప్రజెంట్ మనం రన్ చేస్తున్న ఈ కంపెనీకి నిన్ను ఎండీగా చేయాలనుకుంటున్నాం మేము ఇద్దరం అని చెప్పి అనగానే, నేను ఎండీయా, నాకు ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ కావాలన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే అదే వస్తుందిలే వివేక్ అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు నా గురించి తెలిసి ఈ మాట అంటున్నావు వదినా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, నీ గురించి పూర్తిగా తెలుసు కాబట్టి అంటున్నాము, ఎక్స్పీరియన్స్ అదే వస్తుంది అనగానే, జాను ఇలా అడిగిందని ఈ కంపెనీ నా పేరు మీద ఎండీగా చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, జాను అడిగిందని కాదు, అయినా మా ఇద్దరి కల కూడా నువ్వు ఇప్పుడు దాకా మా వెనకాల ఉన్నావు, ఇప్పుడు వివేక్ నందన్గా నువ్వు బయట గుర్తింపు తెచ్చుకోవాలి, అదే మా కోరిక కూడా, ఇప్పుడే ఇందాక మామయ్య కూడా చెప్పాము, మామయ్య కూడా ఒప్పుకున్నారు అని చెప్పి వివేక్ అలాగే మిత్ర అలాగే లక్ష్మి చెప్తూ ఉంటారు వివేక్కి. అప్పుడు వివేక్ అంటాడు, అదేంటన్నయ్య ఈ కంపెనీకి ఎండీకి నన్ను అంటున్నారు, అసలు కంపెనీలో ఏమైనా తేడా జరిగితే అంటే నేను సరిగ్గా చూసుకోకపోతే మళ్ళీ లాస్ వస్తే, ఎందుకంటే ఈ కంపెనీ నుంచే మనం ఎదిగామని చెప్పి పెదనాన్న పెద్దమ్మ చెప్తూ ఉంటారు. అలాంటిది ఈ కంపెనీకే నన్ను ఎండీగా చేద్దాం అనుకుంటున్నారు, ఏమైనా అయితే ఇబ్బంది కదా అనగానే ఏం లేదు, ఎక్స్పీరియన్స్తోని అదే నువ్వే నేర్చుకుంటావు, నువ్వు ఖచ్చితంగా పేరు తెచ్చుకుంటావు, మాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట మిత్రలక్ష్మి. ఈ గుడ్ న్యూస్ వెళ్ళి ఇప్పుడే జానుకు చెప్తాను అని చెప్పి వివేక్ వెళ్ళబోతూ ఉంటే ఆగు వివేక్, ఇప్పుడే చెప్పకు, ఈ విషయం జానుకు మాత్రమే కాదు ఇంట్లో అందరికీ తెలియాలి నువ్వు కంపెనీగా ఎండీగా అవుతున్నావు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే వదినా అని చెప్పి వివేక్ ఆగుతాడు. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, మన లాయర్ కూడా డాక్యుమెంట్స్తోని రాబోతున్నాడు అనగానే ఇవేమీ ఆస్తి పంపకాలు కాదు కదా అన్నయ్య, ఎందుకు ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ అనగానే ఏం లేదు, మన కంపెనీకి అఫీషియల్గా ఈ రోజు నుంచి నువ్వు ఎండీ అవబోతున్నావు అని చెప్పి రిటర్న్గా డాక్యుమెంట్స్ చేయిస్తున్నాము అంతే, అందుకే లాయర్ రాబోతున్నారు, పద కిందకి వెళ్దాము అని చెప్పి మిత్ర లక్ష్మి వివేక్ని కిందకి తీసుకొస్తూ ఉంటారు. మరోపక్క జాను ఒక్కతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. వివేక్ పొగుడుతూ ఉంటాడు కదా, మా వదిన కాబట్టి రెండు ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసింది అన్న మాటలు తలుచుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే మనీష కాఫీ తీసుకొచ్చి కాఫీ తీసుకో జాను అని చెప్పి అనగానే నువ్వు కాఫీ తీసుకొచ్చావేంటి అని చెప్పి జాను అంటుంది. పాపం ప్రతిరోజు అందరికీ కాఫీ ఇచ్చేది నువ్వే కదా, ఈరోజు కాఫీ ఇవ్వడానికి నీకు దిక్కే లేరు, అందుకే తీసుకో అని చెప్పి అనగానే ఇక జాను కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడు మనీష అంటుంది, ఏం ఆలోచిస్తున్నావు జాను అనగానే ఏమీ లేదు అని చెప్పి జాను అంటుంది. అప్పుడు మనీష అంటుంది, నీ మనసులో ఏముందో నేను ఆ మాత్రం తెలుసుకోలేనా జాను, మీ అక్క గురించే కదా, నువ్వు పొలం అమ్మాలనుకున్నావు, చిన్న బిజినెస్ ఏదో స్టార్ట్ చేద్దాం అనుకున్నావు, కానీ మీ అక్క పెద్ద అడ్డుపుల్లే వేసింది. పోనీ నన్ను మిత్రతో మాట్లాడమంటావా, ఉన్న కంపెనీని మన వివేక్ పేరు మీద అంటే వివేక్ ఎండీగా చేయమని అడగమంటావా, వివేక్ ఇచ్చేయమని అని చెప్పి అంటూ ఉంటే నువ్వు అడుగుతావా, అయినా నువ్వు అడిగితే మాకొచ్చేదేంటి, అయినా ఇది ఈ ఆస్తి మొత్తం అందరిది కదా అని చెప్పి జాను అంటుంది. కరెక్టేలే, ఇప్పుడు అడిగితే మీరు అడిగారనుకో వాళ్ళు ఇస్తే అది భిక్షలాగా ఉంటుంది, అడగకపోయిన ఇచ్చినా కూడా భిక్షలాగే ఉంటుందనుకో, అయినా ఇందులో మీ రెస్పెక్ట్ ఉండదు కదా, ఏమంటావు అని చెప్పి అంటుందన్నమాట మనీషా కావాలని చెప్పి జానుని రెచ్చగొడుతూ. ఆ తర్వాత మనీషా అంటుంది, మీకంటూ సొంతగా ఏదో ఒక బిజినెస్ ఉండాలి కదా, మరి మీకంటూ సంపాదన ఉండాలి, ఇప్పుడైతే ప్రజెంట్లో ఇప్పుడు మీ ఇంట్లో ఖాళీగా ఉన్నది మీ ఇద్దరే, మరి ఆలోచించుకోండి ఏం చేయాలి అనేది అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇక అప్పుడే అక్కడికి వివేక్ వస్తాడు. జాను ఏం చేస్తున్నావు అని చెప్పి అలా వస్తూ ఉండగా ఇక మనీషాని చూసి ఆగిపోతాడు. ఏం లేదు, మంచి చెడు మాట్లాడుకుంటున్నాం మనీషాతో అని చెప్పి జాను అంటుంది. అబ్బా రా, నువ్వు కింద రా, నీకు కింద గుడ్ న్యూస్ ఉంది అని చెప్పి వివేక్ అంటాడు. గుడ్ న్యూసా, ఏంటది అని చెప్పి అంటూ ఉంటే అబ్బా రా జాను కిందకి రా అని చెప్పి జానుని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు మనీషా అనుకుంటుంది, వెళ్ళండి వెళ్ళండి, అది మీకు గుడ్ న్యూస్ కానే కాదు, పెద్ద బాంబ్ బ్లాస్ట్ అవబోతుంది అని చెప్పి మనీషా అనుకుంటుంది మనసులో. మరోపక్క కింద హాల్లో జయదేవ్కి చెప్తారనమాట లక్ష్మి వాళ్ళ డెసిషన్ మంచి ఆలోచన, ఈ దాంతోనైనా మన ఇంట్లో గొడవలన్నీ సర్దుమరిగితే బాగుండు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత మిత్ర అంటాడు, ఈ డెసిషన్తో ఖచ్చితంగా ఇంట్లో అందరు సంతోషంగా ఉంటారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడే దేవయాని వచ్చి ఇంట్లో అందరూ అంటున్నావు, అందులో నేను నా కొడుకు కోడలు ఉన్నామా లక్ష్మి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఇక మిత్ర అంటాడు, ఈ డెసిషన్ తీసుకుంది మీ గురించే లక్ష్మి అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడే వివేక్ జానుని కిందకి తీసుకొస్తూ ఉంటాడు.
ఇక జాను రాగానే రా జాను నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, నన్ను పిలవడానికి కూడా మా ఆయన్ని పనివాడిలాగా వాడుకున్నారు కదక్కా అని చెప్పి అనగానే అదేంటి అలా అంటావు అని చెప్పి మిత్ర అంటాడు. ఇటు వివేక్ అంటాడు, వదిననేమి నిన్ను పిలవమని చెప్పలేదు, నేను తీసుకొచ్చాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక ఇటు పక్క దేవయాని అంటుంది, వీళ్ళకి ఎప్పుడూ అర్థమే కాదు మన బాధ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ అంటారు, ఒక మంచి విషయం చెప్పడానికి లక్ష్మి నిన్ను రమ్మనింది అని చెప్పి అంటూ ఉంటే అదేదో నువ్వే వచ్చి నన్ను పిలవచ్చు కదక్కా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక జాను అంటుంది, ముందు విషయం ఏంటో చెప్పండి, అది మంచిదో మాకు చెడు జరుగుతుందో అది విన్నాక చెప్తాను అని చెప్పి జాను అంటుంది. ఇటు పక్క మనీష అనుకుంటుంది, నా మాటలు బాగానే జాను మీద పనిచేసినట్టున్నాయి, ఇప్పుడు ఖచ్చితంగా గొడవ జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇటు పక్క ముందు మమ్మల్ని ఎందుకు పిలిచారో అది చెప్పండి అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక చెప్పండి మిత్ర గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మిత్ర చెప్తాడు, ఫ్యాక్టరీని వివేక్కి అప్పచెప్పాలనుకుంటున్నాము పిన్ని అని చెప్పి అనగానే ఇక దేవి అని చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇక అప్పుడు జానుకి మనీష అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మనం అడిగితే మన క్యారెక్టర్ డౌన్ అవుతుంది, ఇక వాళ్ళుగా వాళ్ళ కంపెనీ ఇచ్చారనుకో అది భిక్ష అవుతుంది అని చెప్పి మనీష అన్న మాటలు గుర్తొచ్చి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది జాను. ఇటు మిత్ర దేవ్యానికి చెప్తాడు, ఇక మన కంపెనీకి ఎండి మన వివేకే, సో డాక్యుమెంట్స్ కూడా రెడీ అవబోతున్నాయి అనగానే వావ్ చాలా గుడ్ డెసిషన్ తీసుకున్నారు, చాలా హ్యాపీ అండ్ చాలా thanks మిత్ర అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇది మంచి నిర్ణయం అంటారేంటి అత్తయ్య గారు, అయినా మీరేదో మాకు భిక్ష వేస్తున్నారు, ఆస్తి అందరిది, అలాంటిది మీరేదో మాకు భిక్ష వేస్తున్నట్టు ఈ ఒక్క కంపెనీ చూడు అన్నట్టుగా చెప్తున్నారేంటి, మరి మిగతా కంపెనీలన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరు ఎంజాయ్ చేద్దామనా, అసలు ఆస్తి అంతా అందరిదైనప్పుడు మీరేంటి మాకు ఒక్క కంపెనీ అని జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, నీకేమైనా మతిపోయిందా, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే ఇక దేవ్యాని కూడా అర్థం చేసుకొని తను కరెక్ట్గానే అడిగింది, అయినా మనకి భిక్ష వేస్తున్నట్టు ఒక్క కంపెనీ ఏంటి, ఆస్తి ఉంది కాబట్టి అందరికీ సమానమే అని చెప్పి దేవ్యాని కూడా అంటుంది. అసలు నీ ఉద్దేశం ఏంటి, భిక్ష అది ఇది అంటున్నావు అని చెప్పి మిత్ర లేచి అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, ఆస్తి పంపకాలు చేయాలి, ఉన్న ఇన్ని కంపెనీలు ఉన్నాయి అవన్నీ మీ దగ్గర పెట్టుకొని ఒక్క కంపెనీ మా ఆయనకి ఇస్తారా, అన్నిట్లో మాకు సమాన హక్కు కావాలి, అన్ని కంపెనీస్లో సమాన వాటా కావాలి, ఆస్తి పంపకాలు చేయండి, లాయర్ని పిలవండి, అన్నిట్లో మాకు సమాన హక్కు కావాల్సిందే, మా బతుకు మేము బతకగలం అని చెప్పి ఇక అక్కడి నుంచి జాను వెళ్ళిపోతుంది. ఇక అవును మీ భిక్ష మాకేం అవసరం లేదు, ఆస్తి పంపకాలు చేయండి, మా బతుకు మేము బతుకుతాము అని చెప్పి దేవ్యాని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వివేక్ అంటాడు, సారీ అన్నయ్య, వదిన, పెదనాన్న సారీ, వీళ్ళకి నేను సర్ది చెప్తాను, మీరు మాత్రం తొందరపడి ఎటువంటి డెసిషన్ తీసుకోవద్దు అని చెప్పి వివేక్ చెప్తూ ఉంటాడు. ఇక మిత్ర లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటారనమాట, ఏం చేయాలి అని చెప్పి. ఇక జయదేవ్ కూడా చాలా షాక్లో ఉంటారు, ఏంటి ఆస్తి పంపకాలు అంటున్నారు అని చెప్పి. ఇటు పక్క మనీష్ అయితే వావ్ నేను వేసిన పాచిక చాలా బాగా పారింది, ఇక నందం కుటుంబంలో ఫుల్ కల్లోలం రేగబోతుంది అని చెప్పి చాలా సంతోషంతో మనసు గెంతులేస్తూ ఉంటుందన్నమాట మనీషా. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో కమింగ్ ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఏం జరగబోతుందో తెలుసుకుందాం. So thanks for watching.